నా పేరు నరేష్ అన్న, మా అత్త బిడ్డ అన్న. ఏమంటే మేము నిన్న నైట్ 6 o'clock వచ్చినాము. ఫీవర్ వచ్చిందని నారంపేట 108కి వెళ్ళి తీసుకొచ్చింది. అంబులెన్స్కి వెళ్ళి హై ఫీవర్ అని ఇక్కడ మంచిగా చూస్తారు అన్నట్టు తీసుకొచ్చింది. గ్లూకోజ్ పెట్టిండ్రు, రాత్రి మంచిగా ఇంజక్షన్ వేసిండ్రు. రేపు పొద్దుగాన మంచిగా చూసుకొని రిపోర్ట్స్ అన్నీ తీసుకొని ఇంటికి పోదామని కూడా చెప్పింది. రాత్రి పడుకున్న నా స్కూల్ లేచేటసరికి నేను వాష్రూమ్ పోయేస్తాను అంటే నన్ను అక్కడనే కూర్చోమన్నది. నేను అన్న కూర్చొని 10 నిమిషాలు 15 నిమిషాలు ఏం కారాదని ఒకసారి వెళ్ళి వేరే వాడికి వెళ్ళినది. వేరే వాడికి వెళ్తే నేను పోయి ఎంట పోయి ఆడున్న వాళ్ళని అడిగితే లోపల బాత్రూంలో ఉంది, ట్యాప్ అట్లే ఆన్ చేసుకొని ఏమో చేస్తుంది చూడు బాబు, ఒకసారి వెళ్ళి చూడు అంటే నేను వెళ్ళి చూసిన సార్. అప్పటికి చున్నీతో మీద ఫ్యాన్కి వేసుకొని ఏలాడబడి ఉన్నా సార్. నాకు భయమై నర్సు వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి చూసిండ్రు. ఫ్యాన్కి సార్, బాత్రూంలోనే ఫ్యాన్కి వేసుకున్నా. ఏం గొడవలు లేవు సార్, మంచిగానే ఉన్నారు వాళ్ళు.